IPL 17 ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్ను ఢీకొట్టే జట్టేదో మరికొన్ని గంటల్లో తేలనుంది. Rajasthan Royals, Sunrisers Hyderabad మధ్య ఇవాళ క్వాలిఫైయర్ 2 మ్యాచ్ జరగనుంది. ఎలిమినేటర్లో బెంగళూరుపై గెలిచిన ఉత్సాహంతో రాజస్థాన్ ఉండగా క్వాలిఫైయర్ 1లో కోల్కతా చేతిలో చిత్తుగా ఓడిన సన్ రైజర్స్ టీం ఈ మ్యాచ్లోనైనా గెలవాలన్న పట్టుదలతో ఉంది. ఈ మ్యాచ్లో గెలిచిన టీం ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్తో తలపడనుంది. హైదరాబాద్లోని పవర్ హిట్లర్లు Travis Head, Abhishek Sharma, royal spin ద్వయం అశ్విన్, చాహల్ మధ్య పోరు ఎలా సాగుతుందన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పటి వరకు ఇరు జట్లు 19 సార్లు తలపడగా లోకల్ టీం హైదరాబాద్ 10 మ్యాచ్ల్లో గెలిచింది. ఇక Rajasthan Royals 9 మ్యాచ్ల్లో పైచేయి సాధించింది. ఈ సీజన్లో తలపడ్డ ఒక్క మ్యాచ్లో Sunrisers Hyderabad జట్టు ఒక్క పరుగు తేడాతో రాజస్థాన్పై విజయం సాధించింది. మ్యాచ్కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి తేజస్వి లైవ్లో ఉన్నారు. తేజస్వి, క్వాలిఫైయర్ 2 మ్యాచ్లో ఇరు జట్ల బలబలాలేంటి?
ఎస్ చంద్రిక, రెండు crucial ticket to finale matches తర్వాత ఈ రోజు క్వాలిఫైయర్ 1లో ఓడిపోయినటువంటి Sunrisers Hyderabad and ఎలిమినేటర్లో గెలిచినటువంటి Rajasthan Royals ఈ రోజు క్వాలిఫైయర్ 2 ఆడబోతున్నారు. అండ్ ఇది చాలా క్రూషియల్ మ్యాచ్. ఈ IPL 2024కి ఫైనల్కి ఒక్క అడుగు దూరంలో ఉన్నారు. సో ఈ రోజు ఎవరైతే మ్యాచ్ గెలుస్తారో వాళ్ళు నెక్స్ట్ ఫైనల్కి వెళ్ళి కేకేఆర్తో ఫైనల్ ఆడాల్సి ఉంటుంది కాబట్టి సో ఈ రోజు మ్యాచ్ గెలవడం అనేది రెండు టీమ్స్కి చాలా క్రూషియల్. అండ్ Rajasthan Royals కూడా చాలా కాలం తర్వాత ఇలాంటి ఒక సిచ్యువేషన్కి వచ్చింది. And Sunrisers Hyderabad last year last ప్లేస్లో ఎండ్ చేసిన తరువాత ఈ సీజన్లో ఇంత స్ట్రాంగ్ కంబ్యాక్ చేశారు కాబట్టి రెండు టీమ్స్ ఖచ్చితంగా ఫైనల్స్కి వెళ్ళాలి, కప్ కొట్టాలి అనే ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్తోనే ఉన్నారు. అండ్ రెండు టీమ్స్ ఒక రకంగా చెప్పాలంటే చాలా బలంగా స్టార్టింగ్ చాలా మంచి స్టార్ట్ ఇచ్చాయి. అండ్ టీమ్స్ ఎవరు ఊహించలేదు ఇలాంటి ఒక పర్ఫార్మెన్స్ ఇస్తారా అని ఈ సీజన్లో అని ఎవరు ఊహించలేదు. అలాంటి సిచ్యువేషన్లో ఇటు Sunrisers Hyderabad, Rajasthan Royals చాలా చాలా క్రూషియల్గా ఆడి ఇక్కడి వరకు వచ్చారు. అండ్ లాస్ట్ ప్లే ఆఫ్స్కి ముందు కూడా ఎవరు సెకండ్ ప్లేస్కి వెళ్తారు అనే ఒక క్రూషియల్ ఆ ఇంట్రెస్ట్ని అందరిలో క్రియేట్ చేసి ఫైనల్గా Sunrisers Hyderabad అయితే ఆ కాంటెస్ట్లో గెలిచి సెకండ్ ప్లేస్కి వచ్చింది. కానీ ఈ రోజు Rajasthan Royals అయితే ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఎందుకంటే లాస్ట్ ఎప్పుడైతే Sunrisers Hyderabad మీద Rajasthan Royals మన హైదరాబాద్లో ఓడిపోయిందో ఆ టైంలోనే అక్కడి నుంచే వాళ్ళకి ఎక్కడో ఒక వెనకబడ్డం, అక్కడి నుంచి కంటిన్యూస్గా లాసెస్ రావడం, సో అక్కడి నుంచి వాళ్ళు వెనకపడ్డారు. సో ఖచ్చితంగా ఈరోజు Sunrisers Hyderabad మీద రివెంజ్ తీర్చుకోవాలి అని అయితే సంజు శాంసన్ సేన ఖచ్చితంగా ఉంటారు. అండ్ ఇందులో మెయిన్గా లాస్ట్ మొన్న ఆడిన ఎలిమినేటర్లో అశ్విన్ చాలా మంచి కంబ్యాక్ చేశాడు. Ashwin player of the match గా నిలిచాడు. అండ్ ఈ రోజు మ్యాచ్ జరుగుతుంది కూడా చెన్నై స్టేడియంలో కాబట్టి, చెన్నై అంటే లోకల్ బాయ్ అశ్విన్, తన హోమ్ గ్రౌండ్ కాబట్టి ఖచ్చితంగా అశ్విన్ ఈ రోజు ఇంకాస్త స్ట్రాంగ్గా కంబ్యాక్ చేస్తాడు. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ కాంటెస్ట్ ఏంటంటే ఇక్కడ ట్రెంట్ బౌల్ట్ అండ్ అక్కడ భువనేశ్వర్ కుమార్ ఇద్దరు పవర్ ప్లేలో మంచి మంచి వికెట్స్ తీసి ఇద్దరు ఈక్వల్గా పోటీ పడుతున్నారు, నేనా నువ్వా నేనా అన్నట్టు. సో వీళ్ళిద్దరిలో ఎవరైతే పవర్ ప్లేలో ఆ ఎఫెక్టివ్నెస్ చూపిస్తారో, ఎవరైతే ఎక్కువ వికెట్స్ తీస్తారో ఖచ్చితంగా అదొక క్రూషియల్ పాయింట్ అవ్వబోతోంది రెండు టీమ్స్ యొక్క విన్కి. ఇంకొకటి టాస్ చాలా క్రూషియల్, ఎందుకంటే చెన్నై స్టేడియంలో మెయిన్గా కొంచెం లేట్ అయ్యే కొద్దీ డ్యూ వస్తుంది, అంటే సముద్ర తీరంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా డ్యూ వస్తుంది. సో టాస్ గెలిచిన వాళ్ళు ముందు ఫీల్డింగ్ చేస్తే నెక్స్ట్ బ్యాటింగ్ చేసేటప్పటికి వాళ్ళకి ఈజీ అవుతుంది. కాబట్టి టాస్ గెలవడం ఈరోజు చాలా క్రూషియల్. కానీ క్వాలిఫైయర్ 1లో సన్ రైజర్స్ టాస్ ఓడిపోయినా సరే, టాస్ గెలిచింది Sunrisers Hyderabad, అయినా సరే వాళ్ళు మ్యాచ్ ఓడిపోయారు. కానీ Rajasthan Royals ఆ టాస్ని చాలా క్రూషియల్గా మార్చుకొని ఆ విన్ని వాళ్ళు ఇక్కడి వరకు తీసుకొచ్చారు. సో ఈ రోజు ఎవరైతే టాస్ గెలుస్తారో అది చాలా చాలా క్రూషియల్ ఉండబోతోంది. అండ్ మెయిన్గా సన్ రైజర్స్ హైదరాబాద్కి ఒక బాధ అనిపిస్తున్న విషయం ట్రావిస్ హెడ్ యొక్క ఫామ్. తను లాస్ట్ 2 మ్యాచెస్లో 2 మ్యాచెస్లో డక్అవుట్ అవ్వడం, ఈ రోజు తను ఎలాంటి స్ట్రాంగ్ కంబ్యాక్ చేస్తాడు. అండ్ మెయిన్గా చెన్నై పిచ్ కొంచెం స్లోగా ఉంటుంది కాబట్టి, వికెట్ స్లోగా ఉంటాయి కాబట్టి, సో ఈ రోజు అది ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ చేతిలోనే ఉంది అలాంటి ఓపెనింగ్ ఇవ్వడం. సన్ రైజర్స్ హైదరాబాద్ కున్న ఒక వీక్ పాయింట్, ఓపెనర్స్ ఎప్పుడైతే అవుట్ అవుతున్నారో తర్వాత వెంట వెంటనే వికెట్స్ పడుతూ వస్తున్నాయి. సో ఆ స్ట్రాంగ్ ఓపెనింగ్ అయితే ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ ఈరోజు ఇవ్వగలిగితే నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో వచ్చిన రాహుల్ త్రిపాఠి చాలా మంచి కంబ్యాక్ చేశాడు. తను ఒక పిల్లర్ లాగా వన్ సైడ్ నిలబడి ఆడాడు లాస్ట్ మ్యాచ్లో కూడా. తన ఎఫర్ట్ అంతవరకు పని చేయకపోయినా థర్డ్ ప్లేస్ అయితే సెట్ అయిపోయింది. కానీ ట్రావిస్ హెడ్ ఫామే కొంతవరకు బాధగా అనిపిస్తోంది. అండ్ మెయిన్గా నటరాజన్ కూడా ఈరోజు చాలా క్రూషియల్ ఉండబోతున్నాడు Sunrisers Hyderabad నుంచి, ఎందుకంటే నటరాజన్ కూడా చెన్నై లోకల్ బాయ్ కాబట్టి ఈ రోజు ఇటు నటరాజన్ అటు అశ్విన్ చాలా క్రూషియల్ ఉండబోతున్నారు. And Bhuvneshwar Kumar, Trent Boult bowling మెయిన్గా ఈరోజు ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ కాబోతోంది. అండ్ ఎంతవరకు రన్స్ స్కోర్ చేస్తారు అనేది కూడా ఖచ్చితంగా ఇక్కడ ఎక్కువ అంటే 200 పైన వెళ్ళే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో ఈ రోజు ఎంత ఫస్ట్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు ఎక్కువ స్కోర్ కనుక పెట్టగలిగితే నెక్స్ట్ వచ్చే వాళ్ళకి కొంతవరకు కష్టం అవుతుంది. కానీ ఎంత కష్టమైనా సెకండ్ బ్యాటింగ్ చేయడానికే చూస్తారు, డ్యూ వస్తుంది కాబట్టి. ఓవరాల్గా చూసుకుంటే ఎక్కడో సన్ రైజర్స్ హైదరాబాద్కి ఇంకా ఒక స్లైట్ ఎడ్జ్ ఉందని అయితే అనిపిస్తుంది. కానీ Rajasthan Royals మనం ఎప్పట్లాగే తక్కువ అంచనా వేయలేము. మొన్న ఆర్సీబీని చాలా స్ట్రాంగ్ కంబ్యాక్ చేసి బౌలింగ్లోనే వాళ్ళ స్ట్రెంగ్త్ చూపించి ఓడిపోయేలా చేశారు. సో ఈ రోజు కూడా అంతే ఫామ్తో తిరిగి వస్తారు. అండ్ సంజు శాంసన్ అద్భుతమైన క్యాప్టెన్సీ కూడా చేస్తున్నాడు. సో తనని అస్సలు తక్కువ అంచనా వేయడానికి లేదు. ఈసారి కప్పు కొట్టాలనే టార్గెట్ తోనే ఉన్నారు Rajasthan Royals. And Sunrisers Hyderabad కూడా లాస్ట్ మ్యాచ్ ఓడిపోయారు కాబట్టి అలాంటి ఒక రివెంజ్ ప్లాన్ తోనే వస్తారు, అలాంటి ఒక స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తారని అయితే అనిపిస్తోంది Chandrika.
Right, thank you Tejaswi.